సీసీ camera అనమాట ఇది.
తిప్పు తిప్పి అటు గో.
తిరుగుతుంది, ఏడున్నా కూడా చూసుకోవచ్చు అంటే ఇట్లా లైవ్లా. లైట్ కూడా పనిచేస్తుంది అంట ఇది. ఎంత ఇదేంటిది?
ముప్పై ఆరు గంటలు దాటితే ఆగిపోతుంది.
దోస్తులందరికీ నమస్తే. ఎట్లున్నారు? మంచిగా ఉన్నారు కదా? నేను కూడా మంచిగానే ఉన్నా. ఇలా పొద్దు పొద్దుగాలనే తీస్తున్న వీడియో మళ్ళా, ఎందుకంటే camera ఫిట్ చేపిస్తా అంట. మేము ముందుగా ఉన్నాం కదా, ఆ ఇంటికి పోదామని అనుకుంటున్నాము. అయితే ఇక్కడ మెటీరియల్ కూడా ఆగమవుతుంది కదా లేకుంటే, అందుకే camera పెట్టిద్దామని చూస్తున్నాం. మా ఆయన నిన్న తెచ్చిండు, పెట్టే వాళ్ళని కూడా పిలిచిండు, వస్తా అంటే జరసేపు అయితే.
కరెంట్ ఇంటర్నెట్ ఏది లేదు.
మా ఆయన చెప్తుండు వీడియోలకు రమ్మంటే అయితే రాడు, చెప్తాడు తీయమని చెప్తున్నా, ఆయనే తీస్తాడంట. ఇంటర్నెట్ కరెంటు లేకుండా సోలార్ ఈ పలకతోనే నడుస్తుందంట మొత్తము. ఎండకు గుంజుకొని మీకు తెలిసే ఉండొచ్చు సోలార్ అంటే. అట్లా వస్తున్నాయంట ఇవి కెమెరాలు. దాని ధర ఎంత?
ఇరవై పదహారు వేలు ఉంది, మనకు పదివేలకు వచ్చింది.
పదహారు వేలు ఉంటే పదివేలకు వచ్చిందంట. నిన్ననే తెచ్చిండు. మీకు కూడా దోస్తులకు చూపించాల్సిందే ఖచ్చితంగా, ఎందుకంటే ఒక్కరికి ఉపయోగపడినా చాలనుకుంటున్నా. మొదలైతే మేము వైఫై పెట్టియాలి, కరెంట్ కనెక్షన్ కావాలేమో అని అనుకున్నాము, కానీ అవి ఏవి లేకుండానే తెచ్చిన అనమాట కనుక్కొని. మళ్ళా ఇది మనం ఏడున్నా కూడా చూసుకోవచ్చు. ఇప్పుడు మేము మా ఇంట్లో ఉంటాం కదా, ఆడుండి కూడా చూసుకోవచ్చు. ఎవరైనా కొట్టేసిరా, పని చేస్తురా లేదా మేసిరా కూడా చూసుకోవచ్చు ఫోన్లోనే అనమాట.
ఫోన్లోనే ఆగు.
ఇక ఇక డబ్బాలు ఒక్కొక్కటి చూపిస్తా. ఇక సోలార్ లైట్ ఎండకే గుంజు
ప్యానెల్, సోలార్ లైట్ ప్యానెల్ అది, సోలార్ ప్యానెల్ అది.
చెప్పరాదు మరి. ఇగో ఇది సోలార్ ప్యానల్ అంట, మా ఆయన చెప్తుంటాడు. కరెంటు లేకుండానే ఎండతోనే గుంజుకుంటుంది, సూరన్న చాలు దీనికి, అట్లుంటుంది అనమాట. ఛార్జింగ్ కూడా పెట్టుకోవచ్చు ఫోన్లో పెట్టిండి జరసేపు, ఇక అట్లా పనిచేస్తుంది. లైట్ కూడా పనిచేస్తుంది అంట.
C C camera తిప్పు తిప్పి అటు గో తిప్పి అటు కింద కిందికి పట్టు అది.
C C camera అనమాట ఇది. ఇట్లనా? ఇగో ఇట్లా ఇది దీనికి ఎదురుగా పెడదామని అనుకుంటున్నాము. అక్కడ చూపి, అక్కడ ఆ ఇంటికి పెడదామని అనుకుంటున్నాము.
ఇదంతా కవర్ అయ్యేటట్టు.
ఇక
అది దానికి సోలార్ ప్యానెల్కి స్టాండ్ ప్యానెల్ ఫిట్.
సోలార్ సోలార్ ప్యానల్కి స్టాండ్ గదే చెప్తున్నా నేను కూడా. ఇది గోటలాగానే ఉంది,
ఇది స్తంభం పైప్ పెడితే పైప్కి ఫిట్ చేయనీకి అది.
పైప్ కట గోటలాగానే ఉంది. ఇవన్నీ మూలలు నట్లు ఉన్నాయి. సిమ్ కార్డ్ ఏది? ఇగో
మెమరీ కార్డ్, మెమరీ కార్డ్ అది.
మెమొరీ కార్డ్ అట, ఫోన్లు ఉన్నట్టే ఉంది.
ఎంత జీబీ అది? Two twenty two fifty six G B అది.
అవునా? అన్నీ ఒకటే దాంట్లోనే ధర
ఇది సెపరేట్ పద్దెనిమిది వందలు. ఇది
పద్దెనిమిది వందలా? దేవుడా, మా సానా ధర పడింది. మళ్ళీ ఫిట్టింగ్కి పదిహేను వందలు అడుగుతురు ఛార్జ్. ఇవన్నీ చూపించినా కదా.
ఇది రౌండ్గా తిరుగుతుందంట ఇట్లా. చుట్టుపక్కల ఏం జరుగుతుంది ఏందనేది తెలుసుకోవచ్చట దీని నుంచి. ఒకటైతే సరిపోతుంది. చూస్తారు కదా, రంగులు ఉంటాయి దీంట్లో. ఇదేనా ఒకటే రంగు. ద్రాక జేకు మొత్తం చూపించిన డబ్బా ఖాళీగా చూపించిన కదా, అవన్నీ మూలలు కూడా చూపించిన. ఇప్పుడైతే ఖచ్చితంగా మనుషులు లేకున్నా సీసీ కెమెరాలు అయితే ఉండాలి. అట్లున్నాయి ఈ రోజులు కూడా. దొంగతనాలు కానీ అవి కానీ ఇవి కానీ. మేమైతే పని ఎట్లా చేస్తారు, ఏమన్నా కొట్టేసినా కూడా తెలుస్తుంది కదా అని పెట్టేసినాము. ఆడికి పోతాం అనుకుంటున్నాము రెండు మూడు రోజులు. మా ఆయన అయితే ఆడికే పోతుండు, మేము పిల్లలు పోదామని అనుకుంటున్నాం. హాస్టల్ పోతారు కదా, వాళ్ళకు సామాన్లు అవి ఇవి కొనాలని చూస్తున్నారు రెండు మూడు రోజులు అక్కడే ఉండి. అందుకే తెచ్చిండు, అర్జెంటుగా తేవాల్సి వచ్చింది. పక్షి చూడండి ఎంత బాగా వస్తుందో. అగో పొద్దు పొద్దున ఇక్కడైతే బాగా అనిపిస్తుంది, ఎందుకంటే పక్షుల సౌండ్ అది ఇది. ఎట్లా తిరుగుతుండో మా ఆయన చూపిస్తుండు.
ఒక్క నిమిషం ఒక్క నిమిషం.
ఇది
SIM card not detected.
SIM card పెట్టలేరట, తిరుగుతలేదు. ఇగో తిరుగుతుంటే చూపిస్తున్నమాట, తిరుగుతుంది అనమాట గోడకి ఎక్కినాక. చుట్టుముట్టు ఏం జరుగుతుందో కూడా అంతా తెలుస్తుంది. ఇగో స్కానర్ కూడా ఉంది.
ఇంకా స్క్రీన్ సిమ్ కార్డు ఇంట్లో పెట్టాలి.
దేంట్లో?
ఇంకో
ఆహా చూపి, ఫిట్ చేసేటప్పుడు కూడా చూపిస్తా.
ఈ సిమ్ కార్డు మెమరీ కార్డు ఇంట్లో వస్తుంది. దీంట్లో మెమరీ కార్డు వస్తుంది, దీంట్లో సిమ్ కార్డు వస్తుంది.
ఆహా గోడ్రేజ్ కంపెనీ మంచిదే. ఇంకో
ఛార్జింగ్ పెట్టినాము.
ఛార్జింగ్ పెట్టినవా? ఛార్జింగ్ పెట్టిండంట, ఛార్జ్ అవుతుంది. డబ్బా కూడా చూపించినాం కదా, ఇగో ఇట్లా వస్తుంది అనమాట. ఈ మెమొరీ కార్డ్ అంటే ముప్పై రోజులు ఉంటుందంట, దీంట్లో పోకుండా. ముప్పై రోజుల కింద ఏం జరిగిందో కూడా చూడొచ్చు అనమాట.
టూ ఫిఫ్టీ సిక్స్ జీబీ అది.
ఇగో ఇంత జీబీ వన్ ట్వంటీ ఎయిట్ కూడా వస్తుందంట, కానీ టూ ఫిఫ్టీ సిక్స్ ఎక్కువ ఉండాలని ఇట్లా తెచ్చిండంట.
వన్ వన్ ట్వంటీ ఎయిట్ కూడా వస్తుంది కానీ వన్ ట్వంటీ ఎయిట్ అయితే పదిహేను రోజులు వస్తుంది.
ఇగో మెమొరీ కార్డ్ ధర పద్దెనిమిది వందలు. చూస్తారు కదా, ఇంక ఇప్పలేరు వాళ్ళు వచ్చినాక ఇప్పాలన్నీ.
దీని రేట్ ఎంత ఉంది? రెండు వేల తొమ్మిది వందలు
రెండు వేల తొమ్మిది వందలు. కోటీలు అయితే తక్కువ ఉంటాయి అంటారు ధర.
హోల్సేల్.
అడుక్కోండి హోల్సేల్ దుకాణం.
చెత్త బండి వచ్చి చెత్త బండి వచ్చి
చెత్త బండి కూడా ఇప్పుడే వచ్చింది. లేదు మెమొరీ కార్డు పెడుతుండు. ఎండ పడకుంటే ముప్పై ఆరు గంటలు ఉంటుందంట, మొగుళ్ళు పడ్డా కూడా. దీని ఛార్జింగ్ దీపోకుండా.
ఉందిగా.
ఏది ఉందా? ఏమేమి ఉన్నాయి ఫెసిలిటీస్ చెప్పండి.
దీంట్లో ఇక ఇవన్నీ ఉన్నాయి.
Mobile tracking, four M P camera, four G enabled, high quality solar panel, human detection, two fifty six G B memory card, I P rating sixty six, battery backup thirty six hours. ఎండ లేకున్నా వాన పడినా కూడా ముప్పై ఆరు గంటల తర్వాత ముప్పై ఆరు గంటల వరకు మనకు ఫోన్లో వస్తాయి. ముప్పై ఆరు గంటలు దాటితే ఆగిపోతుంది.
ఇదేంటిది అంటే?
Motion tracking, movement, live movement, live
ఇక్కడ లైవ్ ఎక్కడ ఏం జరుగుతుందో కూడా చూడొచ్చు అనమాట. హ్యూమన్ డిటెక్షన్ అంటే
మనుషులు నడిచేది.
ఇక్కడ నడిచేదా?
సౌండ్ కూడా వస్తుంది దీంట్లో మాట్లాడితే. ఇప్పుడు దీంట్లో సౌండ్ ఆన్ చేసి ఫోన్లో యాప్లో సౌండ్ ఆన్ చేస్తే సౌండ్ కూడా వస్తుంది, ఎవరు ఉన్నారు ఎవరు లేరంటే.
అవునా
ఇక్కడ నుంచి మాట్లాడిన సౌండ్ వస్తుంది, అటు నుంచి మాట్లాడిన సౌండ్ వస్తుంది. ఇప్పుడు మీ ఇంటికాడ ఉండి మాట్లాడను తేజు అంటే
అవునా, దగ్గరకు పోయేది కూడా
అంటే దాని కింద పది ఫీట్ల వరకు పనిచేస్తుంది అంట.
పది ఫీట్ల వరకా? పెట్టి సిమ్ కార్డు మరి మెమొరీ కార్డు పెడితే
ఇది పెట్టడం, దీని మీద ఎట్లా పెట్టాలో ఉంటుంది. ఇక్కడ ఇది ఉందా, క్రాస్ ఉంది కదా మధ్యలో, దీన్ని బట్టి పెట్టాలి. మధ్యలో వంకు ఉంది కదా, దాన్ని బట్టి పెట్టాలి. ఇట్లా పెట్టి ప్రెస్ చేయాలి.
చూసి పెట్టు.
ప్రెస్ చేస్తే అయిపోతుంది. మళ్ళీ ప్రెస్ చేస్తే బయటకు వెళ్తుంది, ఇందులో ఇరికిపోతుంది. అది సిమ్ కార్డు పెట్టాలి ఇందులో, ఫోన్లోకి సిమ్ కార్డు కావాలి. ఫోన్లోకి సిమ్ కార్డు కదా
మళ్ళా కూస్తుంది కోకిల. సిమ్ కార్డు మెమొరీ కార్డు రెండు పెట్టిండు. ఒక పారి చూపిస్తుండు మీకు కూడా.
ఆన్ చేసిన
Network connection, please wait.
ఆగుతాం ఆగుతాం,
four G network connection succeeded.
తిరుగుతుంది. యాప్ అంటే యాప్ వేపించుకో.
ఇట్లా
మేము చూస్తున్నాం, ఏడున్నా కూడా చూసుకోవచ్చు అంటే ఇట్లా లైవ్లా ఏడున్నా మేము చూపిస్తుండు.
అది అక్కడ చూపిస్తుంది.
అక్కడ చూపిస్తున్నా.
రొటేట్ చేయొచ్చు దాన్ని,
గట్టిగా మాట్లాడు జరా,
రొటేట్ అవుతుంది పైనకి, పైన కిందికి పోతుంది. రివర్స్ ఉంది కదా.
నేను వీడియో తీసేది కనిపిస్తుంది. స్టాండ్ పట్టుకున్నా. ఇందాక సైరన్ వచ్చింది చూడు, అది పెట్టు
ఇది సైరన్, ఇది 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 ఫోన్లో ఇది సైరన్ ఆప్షన్.
ఫోన్లో. అగో దొంగలు వచ్చిర్రు అనుకో, ఇట్లా చేస్తే వారిపోరు, దెబ్బకు పరారు.
పదిహేను సెకండ్లు వస్తుంది.
అవునా?
పోతా పది నిమిషాలు.
మా ఆయన గండి మైసమ్మ కరెంటు దుకాణంకై నెంబర్ అడిగితే ఇతను ఇచ్చిండు. ఫోన్ చేయంగానే వెంటనే వచ్చిండు, పర్వాలేదు అనుకున్నాం. మా పెద్దోడైతే పని వచ్చినోన్ లాగానే వేస్తుండు. ఊకోరా బాబు అంటే కూడా ఊరికే ఉంటలేడు.
పెట్టిస్తున్నాం camera ఆడమూలకు.
అతను నిలబడ్డ స్టూల్ అయితే రెండు మూడు ఇండ్లు తిరిగితే కానీ దొరకలేదు, అట్లుంది. మరి ఇక్కడ ఇంటర్నెట్ కనెక్షన్ ఉన్న కెమెరాలు కూడా అడిగి చూసిండు, ధర ఇరవై వేలు అవుతాయంట. దీని ఖర్చు మొత్తం పన్నెండు వేలు అయ్యింది. దిమిక్తే లైట్ లేకుండా కూడా కనిపిస్తుంది కానీ బ్లాక్ అండ్ వైట్ సినిమాలు చూసినట్టు ఉంటుంది బొమ్మలు అంతే.
అది అది తీయాలి, తీసేసి
తీయాలా? ఎందుకు ఇది?
దానికే పెట్టు, థర్మకోల్ పెట్టు, పెట్టు దానికి పెట్టు నువ్వు థర్మకోల్ కంటే కింద దానికి పెట్టు, వదిలేసి.
ఎందుకు?
పైన క్లాంప్కి సెంటర్గా వచ్చేటట్టు పెట్టు అంటున్నా. ఇటు అటు క్రాస్ అటు
ఈ చుట్టుముట్టు కనిపిస్తుందా? మెయిన్ అజ్జుడు తిరుగుతుంది.
ఇటు సైడ్ పైకి లేపను, అయితే రొట్టేట్ కొంచెం ఇటు సైడ్ లేవు.
పిజ్జేనికి అన్న నాలుగు వందలు తీసుకుండు పైసలు.
ఇంకో అతను అడిగితే వెయ్యి రూపాయలు అన్నాడు. నయమేలే, చాలా ఫరక్ ఉంది అతనికి ఇతనికి. ఈ టైంలో ఎంత తక్కువ అయితే అంత నయం కదా.
దీనికి జరంత దూరంలో ఎవరైనా నిలబడి మాట్లాడింది కూడా వినిపిస్తుంది.
మంచిగా చేస్తుంది పని అయితే, మరి చూడాలి ఎట్లెట్లయితుంది.
పది ఫోన్లకు కనెక్ట్ చేసుకోవచ్చు ఈ కెమెరాను. మనిషి ముందుకేంచి నడిస్తే ఎక్కడ పోతే అక్కడనే తిరుగుతుంది కూడా ఇది.
ఐస్ క్రీమ్ బండి వస్తుంది,
ఇటు ఇటు సరే తల్లి, నాకు భయం అవుతుంది.
మస్తు గిరాకు ఉంటుంది ఈ ఎండకు. ఈ గుడిసెల దగ్గర మరీ మరీ వస్తురు మళ్ళా మళ్ళీ అన్నట్టు. అగో మరే ఫిట్ చేసిపోయింది ఎలక్ట్రీషియన్ అంట. ఎట్లా పని చేస్తుందో కూడా చూసుకోవాలి కదా ఒక పారి, అందుకే చూసుకుంటున్నాము. బయట ఉండి ఇట్లా పోరా తేజు, నువ్వు ఒకసారి camera కడుకో చూద్దాం. దోస్తులు కూడా చూస్తారు కదా ఎట్లా పని చేస్తుంది ఏందని. ఇప్పుడు మా వాడు camera దగ్గరికి పోతుండు, ఫోన్లో చూపిస్తా అన్నట్టు.
వినిపిస్తుంది కాల్.
ఏడున్నా సరే ఇట్లా చూసుకోవచ్చు. మంచిగానే ఉంది, కొత్తగా వచ్చిందంట ఇది camera. మాట్లాడు మాట్లాడు, ఫోన్లా కూడా మాట్లాడుకోవచ్చు, మాట్లాడు.
తేజు
ఆగదు రోడింగ్.
దొంగోడు తిరిగినట్టు తిరుగుతుండు ఇక్కడెక్కడ.
కావాలి అసలు
ఎందుకు కాలేమైంది? ఇప్పుడు దాకా వచ్చింది,
నెట్ వస్తలేదు, నెట్వర్క్ ప్రాబ్లమ్స్.
ఇప్పుడు దాకా మంచిగా మాట్లాడారు, మీకు చూపిద్దామనేసరికి డేటు టైం అన్నీ వస్తున్నాయి. ముప్పై రోజుల కిందది కూడా రికార్డ్ అయి ఉంటుందంట దీనికి.
దగ్గరకు వచ్చి మాట్లాడు కెమెరాకి. జరుగు
పది మీటర్ల డిస్టెన్స్ కూడా ఉండొచ్చు అంట.
బండి ముందుకు చెప్తా కొంచెం, బండి ముందుకు జరుపు.
ఏం కూర వండినావు?
కూర టమా టమాటా తొక్కు చేసిన, టమాటా తొక్కు. సరే లోపలికి రా ఇక. ఫోన్ లాగా కూడా మాట్లాడుకోవచ్చు అనమాట. నేను ఉండలేకపోతున్నా. ఏమైందిరా?
నేను ఎటు పోతే అటు వస్తుంది, మేము ఎటు పోతే అటు వస్తుంది.
ఆ camera కూడా మనుషులు తిరుగుతారు కదా, అట్లా తిరుగుతుందంట. ఎవరన్నా దొంగలు ఉంటే వాళ్ళు వీళ్ళు ఉంటే తిరుగుతుంది అనమాట. ఫిట్ చేసి చూపిస్తా. గొడుగులాకుంది మంచిగా. సైరన్ వస్తుందని పొద్దుగాల చెప్పినా కదా, ఇప్పుడు మా ఆయన వినిపిస్తాడు. మనుషులు ఉన్నట్టు తెలుస్తుందిగా. ఇగో సైరన్. ఇవాళకి ఇది ఇంతే. ఎవరికన్నా ఉపయోగపడుతుండొచ్చు కొనాలనుకునే కూడా అని ఈ వీడియో తీసింది, అందుకే ఉద్దేశము. ఇక ఉంటా మరి. కొత్త దోస్తులు మొదలు ఈ వీడియో చూసినట్లయితే నా ఛానల్ Vinny memories and వ్లాగ్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ బటన్ ప్రెస్ చేయండి. నేను ఎప్పుడు వీడియో అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ వస్తుంది అనమాట చుక్కలాక. గట్టిగా లైక్ ఇయ్యండ్రి, లైక్ ఇచ్చుడైతే యాద మరవకుండ్రి. ఇక ఉంటా మరి దోస్తులందరికీ బాయ్. camera ధర కానీ ఎట్లుంది, మంచిగా ఉందా లేదా అనేది కామెంట్లో చెప్పండి, మీకు నచ్చిందా లేదా అని. మాకైతే నచ్చింది. ఇక ఫోన్ ఫోన్ చెప్తుటా దాని గురించి. ఇవాళనే కొత్త కదా, నాకు తెలిసిన ముచ్చట్లు చెప్పిన.